వీడియో కూడా తీస్తున్నావుగా, కవర్ సార్, అందరినీ కవర్ చేయి.
సారథి, కార్యకర్తల సంక్షేమం అనేది సృష్టికర్త, తాతకి తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు. ఈ రోజున నారా లోకేష్ గారు నలభై మూడవ జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్రం మొత్తమే కాకుండా దేశంలో కూడా అందరూ కూడా ఆయన అభిమానులు కోలా కోలాహలంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం మనందరం చూస్తూనే ఉన్నాం. ఈ రోజున నారా లోకేష్ గారు ఎంత నిరాడంబరమైన వ్యక్తి అని మనం చూస్తేనే తెలుస్తుంది. ఈ రోజున జన్మదినాన్ని పురస్కరించుకొని ఎటువంటి ర్యాలీలు కానీ టపాసులు పేల్చడం కానీ ఇవన్నీ చేయొద్దని చెప్పి కార్యకర్తలకి నాయకులకి అంతకు ఆదేశాలు సందేశాన్ని పంపిస్తే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నారా లోకేష్ గారి అభిమానులు అంతా కూడా సేవా కార్యక్రమాల రూపంలో ఈ రోజున పేద విద్యార్థులకి, పేద ప్రజలకి పేద ప్రజలకి బట్టల పంపిణీ, పేద పేద విద్యార్థులకి ఇలా అన్నదాన కంపెనీ, పళ్ళ పళ్ళ కంపెనీ, పళ్ళ పంపకం, ఇలా అనేక రూపాల్లో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు కార్యక్రమాలు నిర్వహించడం మనం చూస్తున్నాం. ముఖ్యంగా మంగళగిరిలో ఆయన దొరకడం మరో పెద్ద వరం ఈ నియోజకవర్గ ప్రజలకు. ఈ రోజున మంగళగిరిలో పెద్ద పండగ వాతావరణం నెలకొంది. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్క వీధి వాడ కూడా ఈ రోజున ఏ సందుకెళ్ళినా కూడా ఈ రోజున నారా లోకేష్ గారి పేరు మీద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మనందరం చూస్తూనే ఉన్నాం పొద్దున్న నుంచి కూడా. ఈ రోజు పొద్దున్న చూసినట్లయితే తాడేపల్లి మండలంలో పది సంవత్సరం కూడా ఈ రోజున కొత్త కాదు. పది సంవత్సరం నారా లోకేష్ గారిది జన్మదినాన్ని పురస్కరించుకుని అక్కడ మేము అనేక పేద ప్రజలకు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళలు కాబట్టి పెద్దపీట మహిళలకే ఉంటుంది కాబట్టి వాళ్ళకి చీరల పంపిణీ, పేద విద్యార్థికి ఒక ల్యాప్టాప్ ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే సోదరులు మిత్రులు కొల్లి సురేష్ గారు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇదే ఆశ్రమంలో ఈ రోజున కొత్త కాదు, ప్రతి సంవత్సరం కూడా నిర్వర్తిస్తూనే ఉన్నాడు అన్నదాన కార్యక్రమం. పేద విద్యార్థులు ఇక్కడ ఉండడం జరిగింది. వాళ్ళకి ఉచిత పుస్తక పంపిణీ, పళ్ళ పంపిణీ, అలాగే దాదాపు వెయ్యి మంది భోజన సదుపాయాన్ని వచ్చిన కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ కల్పించడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు చేసుకుంటూ, మంగళగిరిలో నారా లోకేష్ గారు మనం చూస్తానే ఉన్నాం, అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వం మూసేస్తే పేద పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలని అన్నా క్యాంటీన్లు తెరవడం కానివ్వండి, ఆయన ఉన్నటువంటి విద్యారంగంలో ఒక ఎన్నో శాఖలు ఉన్నట్టుగా ఉన్నట్టుగా ఉన్నప్పటికీ కూడా విద్యాశాఖనే ఎంచుకొని ఆయన ఏదైతే యువగళంలో ముఖ్యంగా యువకుల్ని ఫేస్ చేసుకొని వాళ్ళకి నేనున్నానని భరోసా కల్పిస్తూ ఉన్నటువంటి విద్యా వ్యవస్థని సమూలంగా మార్పు చేస్తానని చెప్పి ముందుకు తీసుకెళ్తాను, అలాగే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, ఇరవై లక్షల మందికి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను. ఏ విధంగా పాదయాత్రలో ఒక వాగ్దానం కాదు, చెప్పిన వాగ్దానాలు చెప్పని వాగ్దానం కూడా ఈ రోజున సూపర్ సిక్స్ రూపంలో మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నెరవేర్చడం జరిగింది. దానిలో లోకేష్ బాబు గారి పాత్ర ఎంతో ఉంది. కాబట్టి అటువంటి భావితరాలు రేపు రాబోయే రోజుల్లో ప్రజలు మెచ్చిన నాయకుడు నారా లోకేష్ గారు మరిన్న ముఖ్యంగా రాబోయే ఎంతో మంది కోరిక రాబోయే రోజుల్లో ఆయన ముఖ్యమంత్రి కావాలని ఆ భగవంతుడు ఆయనకి అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలతో పాటు ముఖ్యమంత్రి ప్రథమ పదవిని కూడా రాబోయే రోజులు ప్రసాదిస్తాడని చెప్పి ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన కార్యకర్తల నాయకులందరికీ, ముఖ్యంగా మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, మన కుప్పం రాజశేఖర్ గారికి, మేము పిలవంగానే ఎన్నో పనులు ఉన్నప్పటికీ కూడా వాటిని వాయిదా వేసుకొని మీ మంగళగిరి వాళ్ళు కాదు మేము కూడా ఎంతో ఆరాధించే అభిమానించే వ్యక్తి నారా లోకేష్ గారిని మంత్రి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం చాలా ఆనందంగా చేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు యువతేజం, తెలుగు జాతికి భవిష్యత్ ఆశా కిరణం శ్రీ నారా లోకేష్ బాబు గారి నలభై మూడవ జన్మదిన వేడుకలు ప్రపంచవ్యాప్తంగా కూడా జరుగుతూ ఉన్నాయి. సాధారణంగా ఒక వ్యక్తికి ఇంత పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు జరపడం అంటే దాని వెనుక ఒక చరిత్ర, ఒక కారణం ఉండాలి. జనరల్గా కారణ జన్మలకు మాత్రమే అలాంటి అవకాశాలు వస్తాయి. ఓ ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, లేదా ఒక కులానికో పరిమితం అయ్యేటువంటి నాయకత్వం ఉండేటువంటి ఈ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ జన్మదిన వేడుకలు జరుపుకొని నిండు ఆరోగ్యంతో నిండు నూరేళ్లు కూడా జీవించాలి అని ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతోటి ఇష్టదైవాలకు మొక్కులు తీర్చుకుంటున్నారు. అంటే అనాథ ఆశ్రమాలకెళ్ళి అన్నదానాలు చేసి, అదేవిధంగా మహిళలకి పెద్ద ఎత్తున చీరలు సారెలు పంపిణీ చేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు అంటే కారణం ఒక పెద్ద ఆశ. రాబోయేటువంటి కాలంలో తెలుగు జాతికి ఒక ఆశా కిరణం లోకేష్ బాబు. ఆ లోకేష్ బాబు పదిలంగా సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలతోటి ప్రజలందరి ఆశీర్వాదాలతోటి ఉంటే ఈ జాతికి మేలు జరుగుతుంది అనేటువంటి ఒక ఆశ ఈ ప్రజానీకంలో ఉండటమే దీనికి కారణం. అందుకే పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. అదేదో ఊరికినే మనం ఆశపడితే, మనం కోరుకుంటే జరిగేది కాదు. దాని వెనకమాల ఏం జరిగింది, ఎలా జరిగింది, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఏమిటి అని చూసినప్పుడు మాత్రమే మనం ఆ విధమైనటువంటి ఆశలు పెంచుకోవడానికి వీలైంది. చూసాం, ఒక సాధారణమైనటువంటి కార్యకర్తగా, ఒక తాత మనముడిగా, ఒక తండ్రి చాటు పిల్లవాడిగా రాజకీయ రంగ ప్రవేశం చేసినటువంటి లోకేష్ బాబు ఒక దశాబ్ద కాలంలోనే, అది చిన్న వయసులో నలభై మూడు సంవత్సరాలకే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చెయ్యటానికి తగిన యోగ్యత, అర్హత కలిగి ఉన్నటువంటి వ్యక్తి అనేటువంటి భావన ఈ రాష్ట్రంలోనే కాదు, సాక్షాత్తు ఈ దేశ ప్రధాని సైతం అంగీకరించే స్థితికి ఎదిగారు అంటే దీని వెనకమాల వారి యొక్క ఆలోచన ధోరణి, వారి నిరంతర కృషి, పట్టుదల, విషయాల పట్ల అవగాహన, ఇవన్నిటికి కూడా నిదర్శనం. అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి లోకేష్ బాబు యొక్క జన్మదిన వేడుకల్ని ఆంధ్ర రాష్ట్రంలో కానీ, తాడే మంగళగిరి నియోజకవర్గంలో కానీ చాలా సాధారణంగా సాదా సీదాగా జరుపుకోవాలి అని చెప్పేసి అని రాష్ట్ర ప్రజానీకమంతా కూడా భావించడం జరిగింది. కారణం ఏమంటే అంగులు ఆర్భాటాలని అంగీకరించని మనస్తత్వం లోకేష్ బాబుది. అందుకనే సాధారణంగా జరుపుకోవాలి. దానికి అనుగుణంగా లోకేష్ బాబు గారి యొక్క ఆలోచన సరళి ఏదైతే ఉందో, మహిళల పట్ల వారికి ఏ విధమైనటువంటి ప్రేమాభిమానాలు, గౌరవం ఉందో దాన్ని చాటే విధంగా తాడేపల్లి పట్టణంలో ఉదయమే లోకేష్ బాబు గారి ప్రధాన అనుచరులుగా ఉండేటువంటి వారిలో ఒకరైనటువంటి కొమ్మారెడ్డి కిరణ్ గారు పెద్ద ఎత్తున మహిళలకి చీరసారా పంపిణీ చేయటం, అదేవిధంగా ఇక్కడ సురేష్ బాబు నేతృత్వంలో అనాథాశ్రమంలో అనాథ పిల్లలకి పాలు పండ్లే కాకుండా మంచి భోజనం, అదేవిధంగా పుస్తకాలు పంపిణీ చేసి సాక్షాత్తు మంత్రి గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ పిల్లలకి మేము అండగా ఉన్నాము, మీరు అధైర్యపడొద్దు, మీకు బంగారు భవిష్యత్తుని ఇవ్వటానికి లోకేష్ అన్న ఉన్నాడు, ఆ లోకేష్ అన్న కోసం మనందరం కూడా ప్రార్థిద్దాం, వారికి మంచి భవిష్యత్తు ఏర్పడాలని కోరుకుందామని చెప్పేసి అని సందేశాన్ని కూడా ఇవ్వటం జరిగింది. ఆ ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని మొత్తం నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఈరోజు చాలా నిరాడంబరంగా, చాలా సాదాసీదాగా, పెద్ద ఘనమైనటువంటి మొక్కులతోటి, ఘనమైనటువంటి కోరికతోటి, పెద్ద ఆశతోటి ఈరోజు జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా లోకేష్ బాబు గారికి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలే కాకోకుండా ఈ జాతికి మేలు చేసే అవకాశాన్ని, అంటే ఓ మంచి పదవిని, ఓ ముఖ్యమంత్రి పదవిని వారికి అందే విధంగా భగవంతుడు అన్ని విధాలా వారికి తోడ్పడాలని చెప్పేసి ఆశిస్తున్నాను.